మన దేశంలో డబ్బులు సంపాదించాలంటే కొంతమంది అమ్మాయిల్ని ట్రాప్ చేస్తూ ఉంటారు. అలాగే ఇంకొంతమంది మొగుడిని వదిలేసి ఇంకొకరితో అఫేర్లు పెట్టుకుంటూ ఉంటారు. అది కుదరకపోతే లాస్ట్కి చంపేస్తారనమాట. సో ఇండియాలో ఇలాంటివి ఎక్కువగా జరుగుతున్నాయి. కానీ వేరే దేశాలలో ఏంటంటే కస్టమర్లను ఆకట్టుకోవడం కోసం, వాళ్ళ దగ్గర ఎక్కువ డబ్బులు గుంజేయడం కోసం, వీళ్ళు తొందరగా ధనవంతులు అయిపోవడం కోసం ఎలాంటి తెలివితేటలను వాడారో చూస్తే కనుక నిజంగానే మీరు షాక్ అవుతారు. ఆడవాళ్ళైతే అసహించుకుంటారు, మగాళ్ళైతే సొల్లు గార్చుకుంటారనమాట. ఏం చెప్తున్నాను అనుకుంటున్నారా? సో నేకడ్ restaurants గురించి, నేకడ్ బీచ్ గురించి ఈరోజు వీడియోలో నేను మీతో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. First of all cannibalistic restaurant అనమాట. ఇది జపాన్లో ఉంది. ఈ restaurant లో ఏంటంటే మోడలింగ్ చేసే అమ్మాయిలను తీసుకొచ్చి వాళ్ళ ఒంటి పైన కనీసం అంటే ఒక చిన్న బట్ట కానీ ఒక చిన్న నూలు పోగు కానీ ఉండకుండా మొత్తం విప్పేసి టేబుల్ పైన పడుకోబెడతారనమాట. సో ఆ తర్వాత ఆ అమ్మాయి ప్రతి పార్ట్ పైన, ఇన్కేస్ మీరు అనుకున్నటువంటి ఆ పర్సనల్ పార్ట్స్ పైన కూడా ఈ ఫుడ్ని వాళ్ళు సర్వ్ చేస్తారనమాట. అక్కడికి వచ్చిన జనాలు ఆ అమ్మాయి పైన ఉన్నటువంటి ఐటమ్స్ని ఒక్కొక్కటిని తీసుకొని తినొచ్చు అనమాట. ఇంకొంతమంది ఏకంగా స్పూన్స్ అలాగే స్టిక్స్తో కాకుండా డైరెక్ట్ నోటితోనే కూడా ఎత్తుకొని తినొచ్చు అనమాట. సో వీళ్ళు ఇలా చేయటానికి ఒక బలమైన కారణం కూడా ఉంది. ఏంటి ఆ కారణం అంటే కనుక జపాన్లో ఉన్నటువంటి సమురాయ్ రాజు యొక్క కాలంలో గీస్ అనే జాతి వారు మనుషుల పైన యుద్ధం చేసి వాళ్ళు కనుక గెలిస్తే వాళ్ళకు ఒక మర్యాద పూర్వకంగా వాళ్ళని అభినందిస్తూ ఇలాంటి టైప్లో వాళ్ళు విందును ఏర్పాటు చేసుకునే వాళ్ళు అనమాట. సో అది రకమైన మర్యాద అనమాట, రాజమర్యాద అంటారు కదా అట్లా. సో బట్టలు ఏమీ లేనటువంటి అమ్మాయిని టేబుల్ పైన పడుకోబెట్టి ఆ అమ్మాయి పైన మొత్తం కూడా ఫుడ్ని పెట్టేసి స్పూన్లతో కానీ చేతులతో కానీ అలాగే స్టిక్స్తో కానీ డైరెక్ట్ నోటితో కానీ తీసుకొని తినే పద్ధతి అప్పట్లో మర్యాద పూర్వకంగా ఉండేదన్నమాట. సో అదే అలాగే కంటిన్యూ అవుతూ ఇప్పటికి కూడా వచ్చిందనమాట. దీన్నే Naked shushi అనేసి అంటారనమాట. సో వాళ్ళందరూ కూడా అసహ్యంగా ఫీల్ అవ్వరనమాట, హ్యాపీగా ఫీల్ అవుతారు. అలా ఎవరైనా సరే వీళ్ళకి ట్రీట్ చేసి అలా ఫుడ్ కనుక పెట్టినట్టయితే నేనంటే వీళ్ళకి చాలా మర్యాద, సో నా పైన ఉన్నటువంటి మర్యాదతోటి నాకు ఇలా ఫుడ్ పెట్టారు అనేసి వాళ్ళు కూడా ఒక రిచ్గా ఫీల్ అవుతారనమాట. ఓకేనా? అయితే ఈ అమ్మాయిలు కూడా సేమ్గా ఫీల్ అవ్వరండి, వీళ్ళు మోడలింగ్ చేసే వాళ్ళు అనమాట. సో వీళ్ళు ఎంత బ్యూటిఫుల్గా ఉంటారంటే వెతికినా కూడా వాళ్ళ ఒంటి పైన ఒక అన్వాంటెడ్ హెయిర్ అనేది కనిపించదు. అలాగే ఎంత వెతికినా కూడా వాళ్ళ ఒళ్ళు పైన కనీసం అంటే ఒక చిన్న మచ్చ కూడా కనిపించదు అనమాట. అంత అందంగా ఉంటారనమాట. అంత అందాన్ని ముందు పెట్టుకొని కేవలం ఫుడ్ని మాత్రమే తినాలి, కనీసం ఫోటోలు కానీ వీడియోలు కానీ సెల్ఫీలు కానీ ఏమీ తీసుకోకూడదు అనమాట. సో ఈ అమ్మాయిలు ఒంటిపైన ఇలా ఫుడ్ని సర్వే చేయించుకున్నందుకు గాను ఈ అమ్మాయిలు గంటకి హండ్రెడ్ డాలర్స్ తీసుకుంటారంట. సో సర్వ్ చేసే వాళ్ళకే హండ్రెడ్ డాలర్స్ అయితే అక్కడికి వెళ్ళి వాళ్ళ పైన ఫుడ్ పెట్టుకొని తింటూ ఎంజాయ్ చేస్తున్న వాళ్ళకి బిల్లు ఏ రేంజ్లో ఉంటుందో మీరే ఊహించుకోవచ్చు అనమాట. సో ఓ రేంజ్లో మాకు డబ్బులు ఉన్నాయి, మేము హ్యాపీగా లైఫ్ని గడపాలి అనుకుంటున్నాం అనుకుంటే మాత్రమే ఇలాంటి కాస్ట్లీ రెస్టారెంట్లకు వెళ్ళండి. ఓకేనా? అలాగే ఇంకొక డిఫరెంట్ restaurant కూడా ఉంది. సో ఇదేంటంటే మోడర్న్ టాయిలెట్ restaurant అనమాట. ఇది తైవాన్లో ఉంది. సో ఈ restaurant లో ఏంటంటే ప్రతి ఒక్క ఐటమ్ని కూడా టాయిలెట్లో, I mean toilet sink ఉంటుంది కదండి, సో అలాంటి బేషన్లో తీసుకొచ్చి ఫుడ్ని సర్వ్ చేస్తారనమాట. అంతేకాదు ఆ ఫుడ్ కూడా చూడటానికి ఎలా ఉంటుందంటే మనం పాస్ చేసే టాయిలెట్ ఏ షేప్లో అయితే ఉంటుందో సేమ్ అదే షేప్లో ఆ ఫుడ్ని డిజైన్ చేసి మీకోసం తీసుకొస్తారనమాట. తీసుకొచ్చేటప్పుడు ప్లేట్లు కూడా కనీసం అంటే ప్లేట్లు కూడా, స్పూన్లు, కప్పులు ఇవన్నీ కూడా టాయిలెట్ షింక్ ఉంటుంది కదా, సో అలాంటి షేప్లోనే తయారు చేస్తారు. అలాంటి రకమైన ఫుడ్డే పెడతారు, అలాంటి మెనూనే వాళ్ళు మనకు చూపిస్తారనమాట, మీకు ఏం కావాలో కోరుకోండి అనేసి. సో ఇదంతా ఎందుకంటే వాళ్ళు డిఫరెన్స్ని కోరుకుంటారనమాట. నెక్స్ట్ అలాగేంటంటే ఫుడ్ని తినడానికి వచ్చే కస్టమర్స్ని ఎక్కువగా అట్రాక్ట్ చేసుకోవడం కోసం ఇలా చేస్తున్నారనమాట. అంటే వ్యాపారం అనేది డబ్ రోజు రోజుకి ఇంక్రీజ్ అవ్వడం కోసం ఇలాంటి కొత్త కొత్త రకాలు తీసుకురావాలి అనేది వాళ్ళ యొక్క మెయిన్ ఇంటెన్షన్ అనమాట. నెక్స్ట్ అలాగే ఇంకొక restaurant కూడా ఉంది. ఈ restaurant లో ఉన్నటువంటి దరిద్రాలను చూస్తే చాలా మంది అసహించుకుంటారు. పారూచ్ restaurant అనమాట. ఏం లేదు, ఈ పారూచ్ restaurant అనేది చైనాలో ఉన్నటువంటి సామ్యంగ్ అనే టౌన్ లో ఉందన్నమాట. సో ఇందులో ఎలా సర్వ్ చేస్తారంటే, సర్వ్ చేసే అమ్మాయిలు అయితే కనుక బికినీ వేసుకోవాలన్నమాట. చిన్న బ్రా, చిన్న చెడ్డి వేసుకునేసి అమ్మాయిలు అక్కడికి వచ్చిన వాళ్ళందరికీ కూడా సర్వ్ చేయాలి. అదే అబ్బాయిలు కనుక సర్వ్ చేస్తుంటే మాత్రం ఒక చిన్న చెడ్డీ లాంటిది వేసుకుంటారు. అలాగే ప్యాంట్ కానీ షర్ట్ కానీ ఏది వేసుకోరనమాట. సో మొత్తంగా అమ్మాయిలు అయితే కనుక బికినీ వేసుకోవాలి, అబ్బాయిలు అయితే కనుక షర్ట్ ప్యాంట్ ఏది లేకుండా ఒక చిన్న చెడ్డీతోటి అక్కడికి వచ్చిన జనాలకి మర్యాదపూర్వకంగా సర్వ్ చేయాలన్నమాట. సో అక్కడికి వెళ్ళి తినాలి అనుకునే వాళ్ళు పొరపాటున గల వీళ్ళతో మిస్బిహేవ్ చేస్తే వాళ్ళు ఊరుకునేదే లేదనమాట. సో అక్కడ ఏంటంటే పోలీసులు ఉంటారు, అలాగే గార్డ్స్ కూడా ఉంటారు, దానికి తగ్గట్టు పనిష్మెంట్లు కూడా ఉంటాయన్నమాట. సో అందుకే సో అందుకోసమే అక్కడికి వెళ్ళిన ప్రతి ఒక్కళ్ళు ఏంటంటే అక్కడ ఫుడ్ టేస్టీగా ఉంటుందనేసి వాళ్ళు డిఫరెంట్ డిఫరెంట్ రకాలుగా మనకు ఫుడ్ని సర్వ్ చేస్తారనేసి వాళ్ళని చూడటం కోసం, అలాగే ఆ టేస్టీ ఫుడ్ని తినటం కోసం అక్కడికి రెగ్యులర్గా వెళ్ళే వాళ్ళు కొంతమంది అయితే, సో ఇలాంటి ఎక్స్పీరియన్స్ ఒకసారైనా సరే మనం ఫేస్ చేయాలి అనే ఉద్దేశంతో కొత్తగా వెళ్ళే వాళ్ళు కొంతమంది అనమాట. ఏదేమైనప్పటికీ ఆ restaurant లో ఎప్పుడు జనాలకైతే కొదవ లేకుండా ఎప్పుడు ఫుల్ రష్గా ఉంటుందంట. సో ఇలాంటి restaurant కనుక మీ ఏరియాలో ఉంటే మీరు వెళ్తారా వెళ్ళరా అనేది నాకు కింద కామెంట్లో మెన్షన్ చేయండి, ఓకేనా. నెక్స్ట్ అలాగే ఇంకొక restaurant కూడా ఉంది. ఇదేంటంటే the బున్యాడి నేకుడు restaurant అనమాట. ఇది లండన్లో ఉంటుంది. ఇక్కడికి వెళ్ళి మనం ఫుడ్ తినాలి అంటే కనుక మన పైన ఒక చిన్న బట్ట కూడా ఉండకూడదు, ఒక చిన్న నూలు పోపు కూడా ఉండకూడదు అనమాట. సో తినడానికి వెళ్ళిన వాళ్ళు పూర్తి నగ్నంగా వెళ్తారు, అక్కడ సర్వ్ చేసే వాళ్ళు కూడా పూర్తి నగ్నంగా సర్వ్ చేస్తారనమాట. అది ఆడవాళ్ళైనా సరే, మగవాళ్ళైనా సరే, చిన్నవాళ్ళైనా సరే, పెద్దవాళ్ళైనా సరే అక్కడికి ఎవరైనా వెళ్ళారు అంటే కనుక కనీసం వాళ్ళ ఒంటి పైన ఒక చిన్న బట్ట కూడా ఉండకూడదు, సర్వ్ చేసే వాళ్ళకు కూడా ఒక బట్ట కూడా ఉండకూడదు. At the same time cell ఫోన్లు కానీ మొబైల్ కానీ వేరే ఏదైనా సరే పరికరాలు ఉంటాయి కదా, సో వీటిని అసలు తీసుకెళ్ళకూడదు అనమాట. సో దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే కనుక ఆ restaurant ఓనర్ అయినటువంటి లూలు గారు ఏం చెప్పారంటే, మనం బాడీని ఒక సెక్స్ ఆర్గాన్ గానే చూస్తున్నాం తప్పితే వేరే మంచి వస్తువుగా చూడట్లేదు. సో ఈ బాడీ కోసమే, ఈ బాడీలో ఉన్నటువంటి పార్ట్స్ కోసమే చాలా మంది రేపులు, మర్డర్లు ఇట్లాంటివి చేస్తున్నారు. ఇవన్నీ ఏవి జరగకూడదు అంటే చేతులు కాళ్ళను మనం ఎలా అయితే చూస్తున్నామో బాడీలో ఉన్నటువంటి మిగతా పర్సనల్ పార్ట్స్ని కూడా మనం అలాగే చూడాలి, వాటిని కూడా గౌరవించాలి అనే ఉద్దేశంతో ఇలాంటి రకమైన నేను restaurant ని ఓపెన్ చేయాల్సి వచ్చింది అని చెప్తున్నారనమాట. నెక్స్ట్ అలాగే ఇంకొక restaurant కూడా ఉంది, స్పెయిన్ లో ఉన్నటువంటి న్యూడ్ కేఫ్ అనమాట. సో ఈ కేఫ్లోకి ఎవరైనా వెళ్ళారు అంటే వాళ్ళ ఒంటి పైన కూడా బట్టలు ఉండకూడదు, వాళ్ళు సర్వ్ చేసే వాళ్ళ పైన కూడా బట్టలు ఉండకూడదు అనమాట. అలాగే ఇక్కడికి వెళ్ళిన ప్రతి ఒక్కళ్ళు కూడా ఫోన్ని కానీ ల్యాప్టాప్ని కానీ వేరే ఏదైనా కెమెరాలను కానీ అస్సలు తీసుకెళ్ళకూడదు అనమాట. ఈ బయట ప్రపంచానికి దూరంగా ప్రశాంతంగా గడపాలి ఒక గంట రెండు గంటలు అనుకుంటే మాత్రం అక్కడికి వెళ్తే మాత్రం మనకు సుఖంగా ఉంటుంది, పీస్ఫుల్గా ఉంటుంది. అలాగే ఒక డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ అనేది వస్తుందన్నమాట. సో ఈ కేఫ్లో కూడా గార్డ్స్ అనేవాళ్ళు డోర్ల దగ్గర ఉంటారు. అక్కడికి వెళ్ళిన తర్వాత న్యూడ్గా ఉన్న వాళ్ళపైన ఎవరైనా మిస్బిహేవ్ లాంటివి చేస్తే కనుక వాళ్ళకి గట్టి పనిష్మెంట్లు ఉంటాయి. అలాగే పోలీసులు కూడా మఫ్టీలో ఉంటారనమాట. వాళ్ళు కూడా వీళ్ళని అరెస్ట్ చేసే అవకాశం ఉందన్నమాట. సో ఏదైనా సరే ఒక మంచి ఎక్స్పీరియన్స్ చేయాలంటే ఇలాంటి వాటికి వెళ్ళడంలో తప్పు లేదు. బట్ వెళ్ళిన తర్వాత మనం మిస్బిహేవ్ చేయడంలోనే తప్పు ఉందన్నమాట. సో దానివల్ల మనం జైలు పాలు అయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఇలాంటి రెస్టారెంట్లకు వెళ్ళేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండండి, ఓకేనా? సో ఇప్పటి వరకు మనం రెస్టారెంట్ల గురించే మాట్లాడుకున్నాం. ఇప్పుడు ఒక బీచ్ గురించి మాట్లాడుకుందాం. ఎందుకంటే ఈ బీచ్ కూడా న్యూడ్ బీచ్ అనమాట. సో ఇక్కడికి వెళ్ళే ప్రతి ఒక్కళ్ళు కూడా కనీసం అంటే వాళ్ళ ఒంటి పైన ఒక చిన్న చెడ్డీ కానీ బ్రా కానీ ఏది వేసుకోకుండా న్యూడ్గా వెళ్ళి అక్కడ స్నానాలు చేసి అలాగే ఇసుకలోకి వచ్చి అలా ఒళ్ళును ఆరేసుకుంటూ ఉంటారనమాట. సో ఇక్కడికైతే కనుక ఎక్కువగా ఇండియా వాళ్ళు ఎవరు రారు, ఫారినర్స్ ఎక్కువగా వస్తూ ఉంటారనమాట. సో వీళ్ళ పైన కనుక ఎవరైనా అఘాయిత్యాలు లాంటివి చేసినా, ఫోటోలు సెల్ఫీలు లాంటివి తీసినా కూడా వాళ్ళని కూడా జైల్లో వేస్తారు. ఎందుకంటే మఫ్టీలో ఉన్నటువంటి పోలీసులు కూడా ఇక్కడ తిరుగుతూ ఉంటారు. సో ఇక్కడికి వెళ్తే కనుక బాడీని మనం ప్రశాంతంగా ఉంచుకోవాలి, మైండ్ని ప్రశాంతంగా ఉంచుకోవాలి. సో వచ్చిన వాళ్ళని చూసి ఆస్వాదించాలే తప్పితే వాళ్ళతో మిస్బిహేవ్ అలాంటివి అసలు చేయకూడదు అనమాట. సో ఈ రెస్టారెంట్ల పైన, ఈ బీచ్ల పైన మీకేమనిపించింది అనేది నాకు కామెంట్లో చెప్పండి. ఒకవేళ మీరు కనుక ఈ రెస్టారెంట్లకి బీచ్లకి వెళ్ళాలి అనుకుంటే మాత్రం వెళ్ళండి, బట్ అక్కడ మాత్రం మిస్బిహేవ్ మాత్రం అస్సలు చేయకండి, ఓకేనా? సో ఇది అండి ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని యూస్ఫుల్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for the watching. Bye అండి, టేక్ కేర్.